ఓం నమో వెంకటేశాయ. కొత్త ప్రభుత్వం ఏర్పడగానే సాధారణంగా దేవాలయాల గురించి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గురించి ఇప్పటివరకు జరిగినటువంటి అనేక రకాల అంశాలను దృష్టిలో పెట్టుకుని చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని సామాజిక మాధ్యమాల ద్వారా వ్యక్తం చేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలికి వీళ్ళు నాయకత్వం వహిస్తే బాగుంటుంది, లేదా చైర్మన్ గాను అధ్యక్షులుగాను ఉంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది కేవలము ఒక ఆధ్యాత్మికమైన కేంద్రమే కాకుండా, దేవాలయమే కాకుండా, వెంకటేశ్వర స్వామి వారి నివాసమే కాకుండా, కలియుగ వైకుంఠమే కాకుండా అక్కడ దాదాపు ఒక వంద విభాగాలతోటి ప్రత్యక్ష పరోక్షంగా ఇరవై వేల మంది ఉద్యోగస్తులు పనిచేసేటువంటి ఒక పెద్ద వ్యవస్థ అది. అక్కడ ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎన్ని జరుగుతుంటాయో దానితో సంబంధం లేకుండా లౌకికమైన కార్యక్రమాలు కూడా ఎన్ని జరుగుతుంటాయి. ఉద్యోగులు కావచ్చు, వాళ్ళ ప్రమోషన్లు కావచ్చు, వాళ్ళ ట్రాన్స్ఫర్లు కావచ్చు, వాళ్ళ జీతాలు కావచ్చు, వాళ్ళ సర్వీస్ రూల్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన అనేక రకాలైనటువంటి మధ్యలో మధ్యలో ఆగిపోయి ఉండేటువంటి అంశాలు కావచ్చు. ఇవి మాత్రమే కాకుండా ఆయా విభాగాల్లో ఉండేటువంటి వాటికి సంబంధించిన పనులు కావచ్చు, కాంట్రాక్ట్లు కావచ్చు, కొటేషన్లు కావచ్చు, ఈ అన్ని రకాలైనటువంటి పనులు నడుస్తూ ఉంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది భారతదేశంలో ఉండే ఒక చిన్న రాష్ట్రము పరిపాలన, ఒక సిక్కిం లాంటి లేదా ఇంకా అండమాన్ నికోబార్ ద్వీపాలు లాంటి ఇట్లా ఒక చిన్న రాష్ట్రం ఎలా ఉంటుందో ఆ రాష్ట్ర పరిపాలనా విధానానికి సమంగా ఉంటుందని నా అభిప్రాయం. కాబట్టి అక్కడ ఎవరు దానిని ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టయితే, చైర్మన్గా ఎవరు ఉండాలన్నట్టయితే, అధ్యక్షులుగా ఎవరు ఉండాలన్నట్టయితే, ధర్మకర్తల మండలికి ఎవరు నాయకత్వం వహించాలన్నట్టయితే, ఒకటి ఎవరైనా ఒక రిటైర్డ్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అట్లా పరిపాలనా దక్షత అనుభవము కలిగినటువంటి వాళ్ళు, లేదా రాజకీయంగానే దైవభక్తి నిజాయితీ కలిగి ఉండి దాన్ని చక్కగా నిర్వహణ చేయగలిగిన సామర్థ్యము, పరిపాలనా దక్షత కలిగిన వాళ్ళు ఉండాలి. ఎవరైనా ఉండవచ్చు. వెంటనే మనం చాగంటి కోటేశ్వరరావు గారి పేరు, లేదా మన గరికపాటి నరసింహారావు గారి పేరు, లేదా రాధా మనోహర్ గారి పేరు, లేదా నా పేరు, ఇట్లా అనేకం చెప్తూ ఉన్నారన్నమాట సామాజిక మాధ్యమాల్లో. మేము ఎవరెవరము చేయవలసిన పనులము పనులను వాళ్ళ వాళ్ళని చేస్తూ ఉన్నాం. ప్రవచనకర్తలు ప్రవచనాలు చెప్తూ ఉన్నారు. దేవాలయాలకు సంబంధించి ప్రధానంగా ఒకే అంశాన్ని పట్టుకుని గత ఇరవై సంవత్సరాలుగా ఆ ఒక్క అంశం మీదనే నేను మాట్లాడుతున్నాను, తిరుగుతున్నాను, పనిచేస్తున్నాను.
అట్లాగే మత మార్పిళ్ళు మిగతా విషయాలు తీసుకుని కొంతమంది అదే అంశంగా పనిచేస్తున్నారు, కొంతమంది గో సంరక్షణ గురించి పనిచేస్తున్నారు. ఇట్లా ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ అభిరుచిని బట్టి, అభిని వాళ్ళ వాళ్ళ సా ఏమంటాం దృష్టిని బట్టి ఒక పనిని స్వీకరించి ఆ కార్యాన్ని ముందుకు తీసుకోబోతున్నారు. ఎవరు ఏ పని చేస్తున్నారో ఆ పనికి న్యాయం చేయటం అన్నది సమంజసం. మనకు ఉత్సాహం వచ్చేసో లేకపోతే ఆవేశం వచ్చేసో అప్పటికప్పుడు, ఇప్పుడు అక్కడ ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి కాగానే ఇంకా భారతదేశంలో చాలామంది ఇంకా ప్రతి రాష్ట్రానికి ఒక సన్యాసి ముఖ్యమంత్రి కావాలనో లేదా కాషాయాంబరం కట్టుకున్న అయిపోవాలనో ఏదో రకరకాలుగా వ్యాఖ్యలు వచ్చాయి. ఎవరికి ఆ సామర్థ్యం ఉంటే, ఓపిక ఉంటే, సహనం ఉంటే, ప్రయత్నం ఉంటే, ఉద్యమించేటువంటి స్వభావం ఉంటే, సాహసం ఉంటే, ఆ రకమైన పద్ధతిలో వాళ్ళు ఉండగలిగితే ఆ స్థాయికి వెళ్తారు, ఆ స్థానాన్ని పొందుతారు. కాషాయం కట్టినంత మాత్రం చేత, సన్యాసి అయినంత మాత్రం చేత ప్రతి ఒక్కరూ యోగి ఆదిత్యనాథ్ లాగా ఆలోచన చేయలేరు, పని చేయలేరు. ఎవరి పని వాళ్ళది, ఎవరి సామర్థ్యం వాళ్ళది, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కాబట్టి ఈ సమాజం అనే యంత్రంలో ప్రతి ఒక్కళ్ళు ఒక నట్టుగానో, బోల్టుగానో, ఒక బేరింగ్గానో, ఒక బెల్ట్గానో, ఒక టైరుగానో, ఒక స్టీరింగ్గానో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడో ఒక దగ్గర నిర్ణీతమైన ప్రదేశంలో మనం నియుక్తి చేయబడి ఉన్నాం. భగవద్ రచనలో మనం మనమన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించుకుంటూ అందరం కలిసి ఈ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని నా అభిప్రాయం. కాబట్టి ప్రభుత్వం నిర్ణయించేటువంటి వాళ్ళు అటువంటి సమర్థులైన, సామంజస్యమైన, సామరస్యమైన, సానుకూలమైన, అదేవిధంగా నిబద్ధత కలిగిన, దైవభక్తి కలిగిన, నిజాయితీ కలిగినటువంటి వాళ్ళే తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, మిగతా పెద్ద పెద్ద దేవాలయాలు కావచ్చు, లేదా ఇంకా సిక్స్ ఏబీసీ దేవాలయాలు కావచ్చు. అటువంటిది ప్రఖరమైన హిందుత్వము, హిందుత్వ భావన అలాంటి వాళ్ళు రావాలి, ఉండాలి అనేది మన అభిప్రాయం. దాని గురించే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మనకేమి ఏ ప్రభుత్వమైనా ఒకటే, ఖచ్చితంగా మరలా అక్కడ ఏదైనా తేడా పోవడాలంటే ఖచ్చితంగా ప్రయ మనము ప్రయత్నము చేస్తాము, ప్రశ్నిస్తాము, రెండూ ఉంటాయి. కాబట్టి చక్కగా మంచి వాతావరణం ఇప్పుడైతే ఒక మంచి ఈవోని అక్కడ తీసుకెళ్ళి పెట్టారు. వారు క్రియాశీలంగా చాలా వేగంగా ముందుకు కదులుతున్నారు అన్నట్టు విషయం మన దృష్టికి వస్తుంది. ఇలాగే మిగతా విషయాలు కూడా జరుగుతాయని మనం ఆశిద్దాం, అలాగే ముందుకు సాగుదాం. జై శ్రీరామ్.